పరిచర్య అంటే ఏమనుకుంటున్నారండి? అసలు పరిచర్య అంటే ఏమనుకుంటున్నారు? చూసే చూపులో పరిశుద్ధత ఉండాలండి, మాట్లాడే మాటలో పరిశుద్ధత ఉండాలండి, చేసే పనిలో పరిశుద్ధత ఉండాలండి, పరిశుద్ధ ఆభరణములను ధరించుకొని ఆయన సన్నిధికి రావాలండి. ఎంత భయంకరంగా తయారైపోయిందండి ఈరోజు, ఎంత భయంకరంగా తయారైపోయింది పరిచర్య. ప్రియులారా, అపవిత్రమైన కామంతో కూడిన పరిచర్య మంచిది కాదండి, అది మంచిది కాదు. పరిచర్యలో ఉన్నప్పుడు ఎవరు వచ్చినా వాళ్ళందరూ కూడా సంఘ బిడ్డలు అన్నప్పుడు సంఘ బిడ్డలే, బిడ్డలుగానే చూడాలి. ఎవరిని ఏ దృష్టితో చూడాలో ఆ దృష్టితోనే చూడాలి. అక్క వయసు గల వారిని అక్కగా చూడాలి, చెల్లి వయసు గల వారిని చెల్లిగానే చూడాలి, అమ్మ వయసు గల వారిని అమ్మగానే చూడాలి, అన్న వయసు గల వారిని అన్నగానే చూడాలి. అది బైబిల్ పెట్టిన నిబద్ధత మనకు. కానీ మనం దానిని దాటి వెళ్ళిపోతున్నాం. దానిని దాటి వెళ్ళిపోయి లుక్స్కి వెళ్ళిపోయి తర్వాత ఉన్న అందానికే వెళ్ళిపోయి ఈరోజు ఎక్కువ పాపాలు జరిగిపోతున్నాయండి. ఒక్కసారి లైఫ్లో మిస్టేక్ జరిగిందా చాలా కష్టమండి. అందుకే మొదటి రోజు చెప్పాను నేను, దావీదు గారు తిన్న దెబ్బ మామూలుగా లేదది. ఆయన జీవితాంతము గుర్తుండిపోయేలాగా దేవుడు శిక్షించాడండి. జీవితాంతం ఆయన చచ్చేంత వరకు ఆ పాపం ఆయనను వెంటాడిందండి. అందుకే వీటి జోలికి వెళ్ళకూడదని దేవుడు అంటున్నాడు. కాబట్టి కామాతురతను కూడా ఏం చేసుకోమని అంటున్నాడు? చంపేసుకోవాలని అంటున్నాడు. ఇది అవునా? అవసరం అంటే అవసరమే. ఏ స్త్రీని కూడా, పరాయి స్త్రీని కూడా మోహపు చూపుతో చూడకూడదని ఒక గట్టి నిర్ణయం కావాలండి.